ముందు ఈ పక్కన కొట్టి కంప్లీట్ తర్వాత ఈ సైడ్ కొంచెం ముందుకు పో. పై పై పక్క.
ఈరోజు దురదృష్టవశాత్తు మన కావలి స్రవంతి థియేటర్లో షార్ట్ సర్క్యూట్ వల్ల హాలు తగలబట్టడం జరిగింది. ఆ విషయం తెలిసి ఫైర్ ఇంజన్ సిబ్బంది కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, స్వచ్ఛంద కార్యకర్తలు కానీ చాలామంది వచ్చి దాన్ని ఆర్పటం జరిగింది. బాగా భారీ నష్టం జరిగిందని మాకు అనిపిస్తున్నది. మొత్తం సీట్లు కానీ, స్క్రీన్లు కానీ, ప్రొజెక్టర్ రూమ్ కానీ ఏమీ లేకుండా మొత్తం కాలిపోవటం జరిగింది. ఇది కావల్లో మునుపెన్నడు జరగని విధంగా దురదృష్టవశాత్తు షార్ట్ సర్క్యూట్ వల్ల అని అనుకుంటున్నాము. ఇంకా దీనిపైన మిగిలిన విషయాలు మన అధికారులు తెలియజేస్తారు తొందరలో. దీనికి గాను మేము హాలు యాజమాన్యానికి ప్రగాఢ సానుభూతి తెలుపుకుంటున్నాము.
ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అత్యున్నత నాణ్యత గల మరియు క్రమశిక్షణ ధ్యేయంగా భావించి గత పద్దెనిమిది సంవత్సరాలుగా పిఎస్ రెడ్డి మరియు బివిఎస్ రెడ్డి గార్ల సారథ్యంలో నడపబడుతున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. సువిశాలమైన ప్రాంగణంలో nellore, తిరుపతిలో ప్రతిష్టాత్మకమైన విద్యా క్యాంపస్లు ప్రియదర్శినికే సొంతం. విశాలమైన క్రీడా ప్రాంగణం, computer lab, triple E lab, E S C lab, mechanical lab, English lab, civil lab, placement cell, bus ఫెసిలిటీతో పాటు ప్రముఖ ఎమ్మెల్సీ కంపెనీలలో ప్లేస్మెంట్ సాధిస్తున్న విద్యా సంస్థలు ప్రియదర్శిని గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్. మా కోర్సులు civil, triple E, mechanical, E C E, C S C, C S C, artificial intelligent and machine learning, M C A, M B A, M Tech, C S C. Admissions కొరకు సంప్రదించండి Priyadarshini group of institutions, Kanaparthipadu, Nellore.